ఎప్పుడైనా మీరు కొబ్బరిపాల అన్నం తిన్నారా? కొబ్బరిపాలతో అన్నం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేను యూట్యూబ్లో చూసి ఒకసారి అయితే తిన్నాను, నాకు చాలా నచ్చింది. ఈ రైస్లోకి స్పెసిఫిక్గా మసాలా కర్రీసే బాగుంటాయి. ఈరోజైతే మేము వెజ్జే వండుకున్నాము, నాన్ వెజ్ ఏం చేసుకోలేదు. నాన్ వెజ్జే కాదండి, వెజ్ వంటలైనా చాలా బాగుంటాయి మసాలా కర్రీ కానీ చేసుకుంటే. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి కొబ్బరిపాలన్నము. నేను యూట్యూబ్లో చూశాను, చాలామంది చెప్తుంటే సరే ఏమోలే అనుకున్నాను. ఒకసారి ట్రై చేశాను, చాలా నచ్చింది. ఇది రెండోసారి అనమాట. మా ఆయన అప్పుడు లేరు, ఊరెళ్ళున్నాడు. ఇంకా చెప్తే ఏం బాగుంటుంది కొబ్బరి పాలతో అన్నము, పాలన్నం లాగా ఉంటుందేమో అన్నాడు. కానీ ఈరోజు చేసి తిను, ఎలా ఉంటుందో నువ్వే చూద్దు అని చెప్పాను. తిన్నాడు, చాలా బాగుందని చెప్పాడు. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు కానీ కొబ్బరిపాల అన్నం అయితే ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా మనం ఇంట్లో అప్పుడప్పుడు కొబ్బరికాయ కొడుతూనే ఉంటాం కదా, ఆ కొబ్బరితో పాలు తీసి అన్నం చేసుకోవడమేను. పిప్పి పడేసి చేసుకున్నాను నేనైతే.